ఏం పీకు? ఒక్క కార్యక్రమం చేసావా? ఒకసారి చెప్పు. రా, దమ్ముంటే రా, స్టేజ్ మీదకి రా, మాట్లాడుతాం. మధ్యనే 3 సంవత్సరాలు అయింది రా ఇంట్లోంచి బయటకు వచ్చి. ఈ పోలీసులు లేకుండా బయటకు వచ్చే దమ్ము నీకు ఉందా అని అడుగుతున్నాను నేను ఈవేళ. అప్పుడు పాదయాత్ర చేయడం కాదురా, ఇప్పుడు చేయరా పాదయాత్ర పోలీసులు లేకుండా. ఇదే జనం చీపులతో కొట్టపోతున్నారు అడగరా. అందరినీ మోసం చేసినటువంటి దౌర్భాగ్యులు కాదా నువ్వు? ఏం చేసావు? 3 సంవత్సరాల్లో ఒక రోడ్డు అన్నేసావా? ఒక బ్రిడ్జి అన్ని కట్టావా? పోలవరం మన ప్రాంతానికి జీవనాడి. చంద్రబాబు నాయుడు టైంలో 72% పూర్తి చేస్తే దౌర్భాగ్య నా కొడక 3 సంవత్సరాలు 2% అన్నా చేశారా నువ్వు? ఎలక్షన్లో ఏం చెప్పావు నువ్వు? నన్ను గెలిపించండి, మోడీ గారు మెడలు ఉంచేస్తానన్నావు కదరా. మరి మోడీ దగ్గరికి 15 సార్లు వెళ్ళావు రా గదిలోకి, లోపల ఏం పిసికేస్తున్నావు రా నువ్వు? మోదీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా 20 నిమిషాలు మాట్లాడతాడండి, తలుపులు వేసుకొని బయటకు వస్తాడండి. ప్రెస్ వాళ్ళకి ఏం చెప్పడండి. ఏం మాట్లాడారు సార్ అంటే ఈ అనుకోని పోతూ ఉంటాడండి. మరి లోపల ఏం పిసుకుతున్నాడు, కాలు పిసుకుతున్నాడో ఇంకేమైనా పిసికేస్తున్నాడో నాకేం అర్థం అవట్లేదు నాకు. వీడు ముఖ్యమంత్రి అరే పోలవరాన్ని కూడా పూర్తి చేయలేని దౌర్భాగ్యం నువ్వే ముఖ్యమంత్రి అని అడుగుతున్నా. ఈవేళ ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. స్పెషల్ స్టేటస్, మా ఎంపీని గెలిపించండి, స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా అన్నాడు. ఏమైంది స్టేటస్? ఇప్పుడు ఏమైందని అడుగుతున్నాను. జనానికి చెప్పవలసిన అవసరం లేదా అని అడుగుతున్నాను ఈవేళ. అంతేకాకుండా రైల్వే జోన్, ఆ రైలు ఎక్కడికి వచ్చి ఆగిందో మనకు తెలియట్లేదు ఇంకా. రైల్వే జోన్, రాష్ట్రానికి రాజధాని లేదు. భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి రాజధాని ఉంది. మన దౌర్భాగ్యం మన తెలుగు రాష్ట్రానికి రాజధాని లేదు ఈ దౌర్భాగ్యుడి వల్ల. ఈ విధంగా చూస్తున్నారు ఈవేళ సామాన్యులు బ్రతకలేని పరిస్థితి ఉంది. ఇంకా మేడం గారు చెప్పారు, అన్నీ బాధుడే, నిత్యావసర వస్తువులు బాధుడు, కూరగాయల ధరలు బాధుడు, నూనె వంట గ్యాస్ ధరలు బాధుడు, కరెంటు ఛార్జీలు అది బాధుడే బాధుడు, కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితి ఉంది ఈవేళ. ఆర్టీసీ ఛార్జీలు ఈవేళ చూశారు, ఇసుక సిమెంటు రేట్లు పెరిగాయి, ఐరన్ రేట్లు పెరిగాయి. ఈ పెరగడం వల్ల భవన కార్మికులు కొన్ని లక్షల మందికి పని లేకుండా పోయిందిరా దౌర్భాగ్యులారా, ఆలోచించమని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. ఈవేళ ఇంటి పన్ను కొలాయి పన్ను, అన్ని పన్నులు, ఆఖరికి చెత్త మీద పన్ను వేసిన చెత్తనా కొడుకులు అందరూ కూడా. చెత్తనా కొడుకులు అంటే నా మీద కేసు పెట్టారండి పోలీసులు. చెత్త తప్పు లేదు, బూతుమాట కాదు. నా కొడుకులు బూతుమాట అండి. My Sons అంటారు రా ఇంగ్లీష్లోని, my Sons అంటారు. తెలుసా బాబు పోలీసులు? నా కొడుకులు అంటే ఏమంటారా? My Sons. అంత గౌరవంగా నా సన్, my Sons అంటే బూతు మాట నా మీద కేసు పెట్టారు. తప్పు చేస్తే మాట్లాడకూడదట ప్రజాస్వామ్యంలో. రౌడీల రాజ్యం, రౌడీలకి పోలీసులు కాపలా. ఇదేమి రాజ్యం అండి రౌడీల రాజ్యం? ఇది ప్రశ్నిస్తూ ఉంటే కేసులు పెడతారా? తమ్ముళ్ళు ఎందుకు భయపడాలి మనం? వాళ్ళని మనల్ని పోషిస్తున్నారా? తప్పు చేస్తే అడిగే ధైర్యం మనకు లేదా? తప్పు చేస్తే అడగకూడదా ప్రజాస్వామ్యంలో? నా మీద 11 కేసులు పెట్టారు పోలీసులు. కేసులు పెట్టేందుకు బాధపడలేదు, దాంట్లో ఒకటి రేప్ కేసు పెట్టారు. తమ్ముడు, ఈ ఐపీఎస్ వాళ్ళకి పోలీసులు అడుగుతున్నాను, చట్టం మీకు తెలుసా? అసలు ఈ వయసులో నేను రేప్ చేయగలనా? మన రోజా అంటాది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరో మొగాలు కాదని. మగాలు మేము మగాలు కాదని నీకు ఎలా తెలిసిందమ్మా? ayyanna patrudu మగాడు కాదా? ఒకసారి చూడు తెలుస్తుంది కదా. మగాడో కాదు తెలియదంటే ఒకసారి టెస్ట్ చేయాలి కదమ్మా. నా దగ్గర టెస్ట్ చేసుకుంటావా, మా లోకేష్ బాబు దగ్గర టెస్ట్ చేసుకుంటావా? ఏంటి మాటలు? ఆడదా అని అంటే వాళ్ళు మాట్లాడవచ్చా? మొన్న ఒక ఇంటర్వ్యూలో అంటది, ఎవరో ఆ లేడీ అడుగుతుంది, అమ్మ రోజమ్మా నీ మీద కసి అందరూ పగపూడిశారమ్మా, నిన్ను టార్గెట్ చేస్తున్నారమ్మంటే, ఏం చేస్తారు, నన్ను రేప్ చేస్తారా అంటుంది. ఒక ఆడదన్న మాట్లాడండి, ఏం చేస్తారా నన్ను రేప్ చేయగలరా? రేప్ చేసే దమ్ముంది ఆవిడకని అడుగుతుంది. ఒక ఆడదాన్నే మాట్లాడండి, ఆవిడ మాట్లాడవచ్చండి, మేము మాట్లాడకూడదా అండి? ఈ ముఖ్యమంత్రికి లైసెన్స్ ఇచ్చారా? లేకపోతే ఈ రాష్ట్ర డీజీపీ గారిని లైసెన్స్ ఇచ్చారా? ఏంటి మాట్లాడతా నువ్వు? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా? చీరలు పంపిస్తాడు, చీరలు. అప్పుడే రోజా మొగుడికి చీర కొనిచ్చి ఇంట్లో కూర్చోబెట్టింది అప్పుడే. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో మగవాళ్ళందరికీ చీరలు కడుతుందట.
అంటే ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఆఖరి మీ అందరికీ మనం చేస్తాను. అంతేకాకుండా ఇవాళ మీ అందరికీ మనం చేసేటంటే అన్ని వర్గాల వారిని మోసం చేశాడు, ఎంప్లాయీస్ని మోసం చేశాడు, పోలీసుల్ని మోసం చేశాడు, టీచర్స్ని మోసం చేశాడు, ఆర్టీసీ ఎంప్లాయీస్ని మోసం చేశాడు, ఆడవాళ్ళని మోసం చేశాడు, ఉద్యోగాలు ఇస్తానని చెప్పి చదువుకున్న యువకులను మోసం చేశాడు. మొన్న 10th class పరీక్షల ఎగ్జామ్స్ చూశారు, రిజల్ట్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ అన్నాడు. ఈస్ట్ గోదావరిలో ఏదో స్కూల్లో ఒక అమ్మాయితో ఇంగ్లీష్లో మాట్లాడాడు. ఏ ఊరమ్మాది? బెండపూడిలో ఇంగ్లీష్లో మాట్లాడి చూసారా ఈ అమ్మాయి ఎంత బాగా మాట్లాడుతుంది, దీనికి కారణం నేనే అన్నాడు. ఆ అమ్మాయి మనం పాస్ అవ్వలేదు, 2 సబ్జెక్టులు పోయింది. ఈడి ప్రభావం అది. ఇలాగ ప్రజలను మోసం చేస్తున్నాడు. వీళ్ళ రైతుల్ని, ఏ ముఖ్యమంత్రి గారు రైతుల గురించి గొప్పగా మాట్లాడుతున్నావయ్యా, రైతులు పండించిన పంట గిట్టుబాటు ధర ఇచ్చావా? రైతులు పండించిన పంట అమ్ముకున్న పంటకి ఇప్పుడు వచ్చి డబ్బులు ఎందుకు ఇవ్వలేకపోయావా? పొలాల్లోకి వచ్చి విత్తనాలు కొంటానన్నావు కదా, ధాన్యం కొంటానన్నావు కదా, ఎందుకు కొనలేకపోయావు? చెప్పు, సమాధానం చెప్పు. చంద్రబాబు నాయుడు టైంలో మీ ప్రాంతాల్లో ఎన్ని చెరువులు తవ్వావయ్యా? అవునా కాదా మీరే చెప్పాలి. ఎన్ని చెరువులు తవ్వాం, కోట్లు కోట్లు ఖర్చు పెట్టి. ఈ 3 సంవత్సరాల్లో ఒక చెరువు అని తవ్వావా? ఒక కాలువన్నా బాగు చేసావా? ఒక కాలువ కన్నా సిమెంట్ లైనింగ్ చేసావా? చంద్రబాబు నాయుడు గారి టైంలో జగజ్జీవన్ సుజల స్రవంతి ఇచ్చారు మనకి, చోడవరంలో శంకుస్థాపన చేశారు. ఏమైందా ప్రాజెక్టు? 2400 కోట్లు చంద్రబాబు నాయుడు శాంక్షన్ చేస్తే, టెండర్ పిలిస్తే, వర్క్ స్టాప్ అయితే, నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత వర్క్ స్టాప్ చేసి రివర్స్ టెండర్స్ అని పెట్టి ఈవేళ 3 సంవత్సరాల్లో ఒక ఇటుకనే వేసావా? ఆ సుజల స్రవంతి వస్తే మాడుగుల, చోడవరం, నర్సీపట్నం, అనకాపల్లి, పాయకరావుపేట ప్రాంతాలకి 1,25,000 ఎకరాలకి 2 పంటలు పండించుకోవచ్చు. ఎందుకు చేయలేకపోయా ముఖ్యమంత్రి? మన సబ్బవారు వచ్చావు, ఆ మీటింగ్లో మళ్ళీ గుర్తు చేశాడు దౌర్భాగ్యుడు. సుజల స్రవంతి మా నాన్నగారి కళట, ఆ నాన్నగారి కళ. మరి మీ నాన్నగారి కళ అయితే ఎందుకు చేయలేదయ్యా? బొక్కున్నాయి, నీ దగ్గర ఖజానా ఖాళీ అయిపోయింది, నీ దగ్గర ఏముంది? ఎక్కడ చూసినా అప్పులు, బ్రాందీ షాపుల మీద అప్పు తీసుకొచ్చినటువంటి దౌర్భాగ్యుడు ఎవడున్నాడంటే భారతదేశంలో ఈ ముఖ్యమంత్రి. ఆ బ్రాందీ షాపుల్లో బుడ్లే ఉన్నాయండి. మా చిన్నతనంలో చూసేవాళ్ళు చదువుకున్నప్పుడు షాపుకి వెళ్తే ఐవార్స్ ఉందా, అండర్ పైపర్స్ ఉందా, ఓల్డ్ టవర్ ఉందా అని అడిగేవాళ్ళు మేము. ఈవేళ ఆ పేర్లు లేవు. 150 రూపాయలు బుడ్డు ఉందా, 250 రూపాయలు బుడ్డు ఉందా, 350 రూపాయలు బుడ్డు ఉందా?
ఇయ్యండి. పైగా బొంబుంపులు జుంబుంపులు అట. అమ్మ కొడుకు మాడ నా కొడుకులు ఏంటండి పనులు? సోదరులారా, మీరు ఒక కాఫీ హోటల్కి వెళ్తే కాఫీ తాగితే ఫోన్ పే చేస్తారా? ఫోన్ పే. కాయగూరల షాప్కి వెళ్తే ఫోన్ పే చేస్తారా? బ్రాందీ షాప్కి వెళ్తే ఎందుకు ఫోన్ పే చేయకూడదండి? ఎందుకు కార్డు మీద పే చేసుకోకూడదండి? ఓన్లీ డబ్బే తీసుకుంటారండి. మొత్తం వచ్చిన డబ్బులో సగం డబ్బు ఆడే తెగ్గుతున్నాడు. మొత్తం బ్లాక్ మనీ, సొంత మందు, ఎక్కడ చూసిన నాటు సారా, ఎక్కడ చూసినా గంజాయి, ఎక్కడ చూసినా మత్తు మందు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో గంజాయి దొరికినా ఎక్కడి నుంచి వస్తుందంటే అనకాపల్లి జిల్లా నుంచి వస్తుందని చెప్పి ఇతర ఈ పోలీసులందరికీ తెలుసు గంజాయి వ్యాపారం ఎవరు చేస్తున్నాడు. ఎందుకు పట్టుకోలేకపోతున్నారు మీరు? డబ్బులు దెంగి వదిలేస్తారా? ఎందుకు యాక్సిడెంట్? ఎంతమంది కుర్రవాళ్ళ జీవితాలు నాశనం చేస్తారు ఈ పోలీసులు. ఈ జిల్లాలో ఎవడెవడు గంజాయి వ్యాపారం చేస్తాడో లిస్టు మీద లేదా? మీరు ఎన్ని కేసులు పెట్టారు? ఎంతమంది మీద శిక్ష చేశారు చెప్పండి. నా దగ్గర మీ తంద్రాలు ఇప్పితే మొత్తం అందరికీ ఒక్కరు వస్తాయి. పైగానేమో ayyanna patrudu గంజాయి వ్యాపారం చేయి సిగ్గులేదని మాట్లాడడానికి కొడకలారా? మీరు ఎవరెవరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు? ఈ గంజాయి వ్యాపారం చేస్తున్నారు. చోడవరం ఏరియాలో ఎవరు చేస్తున్నారు? నర్సీపట్నం ఏరియాలో చేస్తున్నారు? నాకు తెలీదా? మీరు వాళ్ళకి వంత పాటలేదా? 5 లారీలు గంజాయి వెళ్తే ఒక లారీ పట్టుకున్నారు, 4 లారీలు డబ్బులు తగ్గుతున్నారు. కాదని చెప్పగలరా? గుండెల మీద చేసి చెప్పగలరా? మీ పిల్లం పిల్లల మీద ఒట్టేసి చెప్పగలరా? ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక మత్తుమందు రాష్ట్రంగా మార్చేసినట్టు ఘనత ఈ ముఖ్యమంత్రిది, మీ పోలీసులది కాదా? మీ డీజీపీ, ఐపీఎస్ ఏంటి బోర్డు ఐపీఎస్, ఇదేనికి ఐపీఎస్? ఐపీఎస్ గౌరవం తీస్తారు, ఆ 3 సింహాలు పరువు తీస్తారు, ఆ 3 స్టార్లు పరువు తీస్తారు కదా మీరు అందరూ కలిపి. మీ ప్రతాపం అంతా మా మీద ప్రతాపం చూపిస్తారు. ఈవేళ ఒక విషయం సోదరులారా, మీ పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్లకు ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ల అకౌంట్లో డబ్బులు మామైపోయాయి కాదా? అవునా?
13th finance, 14th finance ఒక్కొక్క పంచాయతీలో 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షల రూపాయలు వస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మీ సర్పంచులకు తెలియకుండా, మీ సర్పంచ్ సంతకం లేకుండా ఆ డబ్బులు దోపిడీ చేసిన జగన్మోహన్ రెడ్డి కాదా అని అడుగుతున్నాను. ఇవాళ దమ్ముడు చెప్పండి మీరు. ఒక సర్పంచ్ అని మాట్లాడుతున్నారా? మీ సర్పంచులు నోరు మూసుకొని ఏడుతున్నారు ఇంట్లో కూర్చొని. ఏ పోలీసులు అడుగుతున్నారు వీళ్ళక్కడ సిఐలు ఎస్ఐలు ఉంటే మా బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు మాయమైపోతే 420 నా కొడుకు కాదాడు. ఆ డబ్బులు తీసుకున్నవాడు ముఖ్యమంత్రి అయినా ఎవడైనా 420 నా కొడుకు కాదా? ఇలాంటి దౌర్భాగ్య పరిపాలన చేస్తూ ఉంటే మనం చూస్తూ ఊరుకోవడం ఎంతవరకు సమంజసం? ఒకసారి సోదరులారా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఇవాళ చూశారు, పెన్షన్ అన్నాడు, 3000 అన్నాడు. ఎంతమందికి ఇచ్చాడు 3000? చంద్రబాబు నాయుడు టైంలో 85 లక్షల మందికి పెన్షన్ ఇస్తే ఈవేళ 53 లక్షల మందికి ఇస్తున్నావు. ఏమైపోయాయి మిగతా పెన్షన్లన్నీ? ఏమైపోయాయి? ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ఇండస్ట్రీ వచ్చిందండి రాష్ట్రానికి, 7 లక్షల మంది ఉద్యోగాలు ఇస్తానని చెప్పి పిల్లలందరినీ మోసం చేసేవే, ఓట్లు వేయించుకున్నావే, ఒక్క ఇండస్ట్రీ అని వచ్చిందా? విశాఖపట్నంలో ఉన్న ఇండస్ట్రీ అన్నీ పోయాయి, భయంపడి పారిపోయారు. నువ్వు చేసిన గణికారం అది. ఒకసారి అందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. సోదరులారా, సార్ వస్తున్నారు. ఆఖరికి ఒక మాట, ఇవాళ 30 లక్షల ఇల్లు ఇస్తా అన్నాడు 3 సంవత్సరాల క్రితం. ఈవేళకు ఒక్క ఇల్లు కూడా కట్టలేనటువంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాం. అంటే సోదరులారా, వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్కరం కూడా తరిమి తరిమి కొట్టి ఈ రాష్ట్రాన్ని విముక్తి కలిగించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తూ, రేపు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడాల్సిన బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేస్తూ మీదే సెలవు తీసుకుంటాను. Thank you అండి, thank you very much అండి. దయించి ఆ ఫోల్స్ ఎక్కొద్దండి, ఆ ఫోల్స్ మాత్రం ఎక్కొద్దండి.
బాబు, ఇక్కడ బ్యారికేడ్స్ మీద పడిపోతుంది, మీరు కోఆపరేట్ చేయాలి కార్యకర్తలు. సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు బండారు సత్యనారాయణమూర్తి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా విశాఖ జిల్లా రైతాంగానికి, కార్మికులకు, యువకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. Any doubt? Any doubt? No doubt. ఎవరు రేపు రాబోయే కాబోయే మన ముఖ్యమంత్రి? తాడేపల్లి నిలబడిన చంద్రబాబు నాయుడు గారు. ఎవరి కోసం? ఎవరి కోసం? మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, తెలుగువాడి ఆత్మ గౌరవం కోసం మనం బతకాలి. వేళ ఏమైంది? వేళ తెలుగువాడి పౌరుషం ఒక అవినీతి పరుడికి 16 మాసాలు జైల్లో ఉన్న 420కి వేళ అధికారం ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు అధికారం? 420 అయితే పర్వాలేదు, చీటింగ్ కేసు. కానీ 4029 అంటే అట్టడికంటే ఎక్కువ నేరాలు చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి గురించి ఓ రెండు చిన్న కథలు చెప్పి నేను క్లోజ్ చేస్తాను. చాలా మంది చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు, అవినీతి పరుడు, అవినీతి పరుడు అని. మనకు తెలియక ఇలాంటి అవినీతి పరుడిని కృష్ణదేవరాయలు గారి సామ్రాజ్యంలో ఒక మంత్రి ఉండేవాడు, జగన్మోహన్ రెడ్డి అంటే మంత్రి, మనకు ముఖ్యమంత్రి. ఎక్కడికి పంపినా అవినీతి చేస్తూ ఉన్నాడు. అవినీతి పరుడు అని చెప్పి జగన్ ఆ రోజున కృష్ణదేవరాయలు గారు ఈ జగన్మోహన్ రెడ్డి అటువంటి జైల్లో పెట్టించారు. ముందు జైల్లో పెట్టిస్తే కొద్ది రోజులు పోయి అడిగారట, ఎప్పటికైనా మారాడా మన మంత్రి, అవినీతి తగ్గిందా అని పిలిపిస్తే చాలా బాగుందన్నట. అదేంటో నేను జైల్లో పెట్టాను కదా, ఎంత బాగుందంటే, సార్ జైల్లో అందరూ కూడా సరిగ్గా ఫుడ్ పెట్టట్లేదు మాకు, రాజుగారు చెప్పినట్టు భోజనం పెట్టలేదు, నేను కంప్లైంట్ చేస్తానంటే వీటితో సదం తీరని చెప్పి వీడికి కూడా కొంత మామూలు ఇచ్చారట జైల్లో ఉన్నోళ్ళు. ఇక ఇది తెలుసుకున్నాడు రాజుగారు, వీడు జైల్లోనే తినేస్తున్నాడు, వీడిక్కడ లాభం లేదని చెప్పి గుర్రాల శాలలో పెట్టారట. 6 మాసాలు పోయిన తర్వాత మళ్ళీ అడిగారు రాజుగారు.